Hi friends, welcome to the my channel. శ్రీకృష్ణుడి ద్వారకా నగరానికి సజీవ సాక్ష్యం ఇది. నూట తొంభై రెండు కిలోమీటర్ల పొడవు, నూట తొంభై కిలోమీటర్ల వెడల్పు, ముప్పై ఆరు వేల ఎనిమిది వందల అరవై నాలుగు చదరపు కిలోమీటర్లు విస్తీర్ణము, బారులు తీరిన వీధులు, వీధుల వెంట బారులు తీరిన చెట్లు, రాయల్ ప్యాలెస్లు, రెసిడెన్షియల్ కాంప్లెక్స్లు, కమర్షియల్ మాల్స్, కమ్యూనిటీ హాల్స్, రత్న స్తంభాలు, వజ్ర తోరణాలు, సాటిలేని ఆర్కిటెక్చర్, సముద్ర మధ్యలో మహానిర్మాణము, జగన్నాథుడి జగదేక సృష్టి, వేల సంవత్సరాల క్రితపు అపూర్వ మహానగరము. ఇది ఇంకా ఉంది అంటే నమ్ముతారా? అవును, మీరు నమ్మి తీరవలసిందే. క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరాల నాటి లెజెండ్ సిటీ సాగర గర్భంలో సజీవంగా ఉంది. ఇంతకీ ఆ మహానగరం ఎక్కడ ఉంది? ఇప్పుడు అసలు ఎలా ఉంది? ఆ నగరపు రహస్యాలు ఏమిటి? ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. అంతకంటే ముందు మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పటికప్పుడు పెట్టే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక విషయంలోనికి వెళ్తే, ద్వారకా నగరము మహాభారత కాలం నాటి అద్భుతమైన నగరము. సాగర గర్భంలో నేటికీ కూడా మిస్టరీగానే మిగిలిపోయినటువంటి నగరము. శ్రీకృష్ణుడు రాజధానిగా చేసుకొని పాలించిన ఈ చారిత్రక నగరానికి సంబంధించి ఆనవాలు గుజరాత్ సముద్ర తీర సమీపంలో ఉన్నాయి. అలాగే పలు పరిశోధనలో కొన్ని ఆధారాలు కూడా ఇక్కడ బయటపడ్డాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఆరు సంవత్సరంలో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన ఒక పరిశోధనలో ఆసక్తికరమైన విషయాలే బయటికి వచ్చాయి. పశ్చిమ తీరంలో గోమతీ నది అరేబియా సముద్రంలో కలిసిన అదే చోట సముద్ర గర్భంలో ఒక మహా గొప్ప నగరానికి సంబంధించిన ఆనవాలు బయటపడ్డాయి. ప్రముఖ ఆర్కియాలజిస్ట్ ఏఎస్ రావు ఆధ్వర్యంలో జరిగిన ఈ పరిశోధన శ్రీకృష్ణుడి ఉనికిని ప్రపంచానికి చాటి చెప్పింది. ఆ మహానగరము క్రీస్తు పూర్వము మూడు వేల నూట నూట యాభై ఏండ్ల క్రిందిది అని నిర్ధారించారు. అదే ద్వాపరయుగంలో కృష్ణుడు విశ్వకర్మ సహాయంతో నిర్మించిన ద్వారకగా భావించారు. గుజరాత్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో నలభై మీటర్ల లోతులో సుమారు తొమ్మిది చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ చారిత్రక నగరం విస్తరించి ఉన్నట్లు గుర్తించారు. క్రమబద్ధమైన నిర్మాణాలకు సంబంధించిన రాతి కట్టడాల ఫోటోలను బాహ్య ప్రపంచానికి విడుదల చేశారు. శ్రీకృష్ణుడు మధురలో కంసుణ్ణి సంహరించాడు. దీంతో మగధరాజు జరాసంధుడు కాలయవనుని సహాయంతో మధురపైన అనేక సార్లు దాడికి దిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తనతో ఉన్నటువంటి యాదవులను తీసుకొని గుజరాత్లోని సౌరాష్ట్ర తీర ప్రాంతంలో వెళ్తాడు. యుద్ధాల వల్ల జరిగే అనర్థాల నుంచి యాదవులను రక్షించడానికి శ్రీకృష్ణుడు ద్వారకా నగరము నిర్మాణం చేసి ప్రజలందరినీ కూడా అక్కడికి తరలించి సురక్షితంగా పాలించాడు అని మనకు పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. గోమతి నదీ తీరంలో ప్రణాళికాబద్ధంగా నిర్మించిన నగరమే dwaraka. నిర్వహణ సౌలభ్యం కోసం దీన్ని రెండు విభాగాలుగా నిర్వహించారు. నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పైన రాజమార్గాలు, వాణిజ్య కూడళ్ళు, సంతలు, రాజభవనాలు, అనేక రకాల ప్రజా ప్రయోజన ప్రదేశాలతో dwaraka నగరం అంతా కూడా నిర్మితం అయి ఉంది. రాజసభ మండపము, ధర్మసభ, ఇక్కడ రాజు ప్రజలతో సమావేశం జరిపేవారు. సుందరమైన సముద్ర తీరాలతో dwaraka నగరం అంతా కూడా అద్భుతంగా ఉండేది అని చెప్తారు. గోమతి నదీ తీరంలో ప్రణాళికాబద్ధంగా dwaraka నగరాన్ని నిర్మించారు. అందమైన కట్టడాలతోనే కాదు, ప్రకృతి సోయగాలతో నగరమంతా కూడా స్వర్గాన్ని తలపించేది. సముద్ర తీరంతో ఆ ప్రాంతము ఆహ్లాదకరంగా ఉండేది. కురుక్షేత్ర యుద్ధం జరిగిన తర్ పదహారు సంవత్సరాల తర్వాత ఈ నగరమంతా కూడా సముద్ర గర్భంలో కలిసిపోయింది. మహాభారతము, హరివంశ పురాణము, వాయు పురాణము, భాగవతము, స్కంద పురాణాలలో dwaraka క్షేత్రానికి సంబంధించిన ప్రస్తావన ఉంటుంది. ఈ ప్రదేశము అనర్ధ సామ్రాజ్యాలలో ఒక భాగము. శ్రీకృష్ణుడు తదనంతర రాజులు dwaraka నగరాన్ని కేంద్రంగా చేసుకుని సామ్రాజ్యాన్ని పాలించారు. అంధకులు, వృష్టులు ఈ రాజ సమాహారంలోని అంతర్భాగాలు. ద్వారకను పాలించిన యాదవులను దసరాస్ అని అంటారు. వాసుదేవ కృష్ణుడు, బలరాముడు, కృతవర్మ, ఉద్ధవుడు, అక్రూరుడు, ఉగ్రసేనుడు dwaraka నగరంలో నిర్మి నివసించిన యాదవ రాజులలో ప్రముఖులు. మహాభారత యుద్ధము క్రీస్తు పూర్వం మూడు వేల నూట ముప్పై ఎనిమిదిలో జరిగింది. ఆ తర్వాత ముప్పై ఆరేండ్ల పాటు శ్రీకృష్ణుడు ద్వారకాలోనే నివసించాడు. కృష్ణుడి అనంతరము యాదవరాజులు పరస్పరము తమలో తామే కలహించుకుంటూ ఉండడం వలన సామ్రాజ్యం అంతా కూడా పతనమైనట్లుగా చెప్తారు. శ్రీకృష్ణుడు నూట ఇరవై ఏండ్లు జీవించినట్లు పురాణాల చరిత్ర మనకు చెప్తుంది. ఆయన నిర్యాణం చెందగానే సముద్రంలో భారీ ప్రళయమే వచ్చిందట. ఆ సునామీ dwaraka నగరాన్ని అంతా కూడా ముంచెత్తింది అని చెప్తారు. సాగరము ఉవ్వెత్తున ఎగిసి వస్తూ ఉంటే తాను చూశాను అని మహాభారతంలో అర్జునుడు కూడా చెప్తాడు. ద్వారకాపురి క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల నలభై మూడులో సాగర గర్భంలో మునిగిపోయినట్లుగా చెప్తారు. తీరం వెంట దీని ఆనవాలు కూడా లభించాయి. ప్రస్తుతం గుజరాత్లోని జామ్నగర్ సముద్ర తీరంలో ద్వారకకు సంబంధించిన ఆనవాలు బయటపడ్డాయి. ఇక్కడ ఉన్నటువంటి ద్వారకాధీశుని ఆలయము కూడా ఎంతగానో ప్రసిద్ధిని చెందింది. దీనిని శ్రీకృష్ణుడి మనవడు అయిన వజ్రనాభుడు నిర్మించాడు అని చెప్తారు. ప్రస్తుతము ద్వారకలో శ్రీకృష్ణుని ఆలయాలు ఉన్నాయి. పురాతనమైన హిందూ సాంప్రదాయానికి బేట్ dwaraka ప్రసిద్ధిని చెందింది. ఇక్కడ సముద్ర తీర ప్రదేశాలు పురాతనమైన వస్తువులకు ప్రసిద్ధిని చెందాయి. ఇక్కడ లభించే మట్టి పాత్రల అవశేషాలు క్రిస్టియన్ శకలలో సముద్ర తీర దేశాలతో జరిగిన వ్యాపారము వాణిజ్యాలకు తార్కాణము. నిర్మాణ శాస్త్ర నిపుణుల బృందము వాళ్ళ పరిశోధనల ఫలితంగా అనేక పురాతన కళాఖండాలు సముద్ర గర్భం నుంచి బయటికి తీసుకువచ్చారు. dwaraka నగర పరిశోధనలు నిర్మాణపరమైన విషయాలను వెలికి తీయడమే కాకుండా సంస్కృతి గురించిన విషయాలను తెలుసుకోవడానికి ప్రాముఖ్యతను ఇచ్చింది. అక్కడ లభించిన మృణ్మయ పాత్రల వయసును అనుసరించి మిగిలిన విషయాల కాల నిర్ణయం చేయడానికి ఉపయోగపడుతుంది. బెట్ ద్వారకలోని మృణ్మయ పాత్రలు క్రీస్తు పూర్వము మూడు వేల ఐదు వందల సంవత్సరాల నాటివి అని నిర్ణయించబడింది. ప్రళయానికి ముందు భారీ గాలులే వీచాయి. ప్రజలు నివాసాల్లో మట్టి పాత్రలు వాటికవే పగిలిపోవడం మొదలయ్యాయి. భారీ విపత్తుకు ఇవి సంకేతాలు అని భావించినటువంటి శ్రీకృష్ణుడు అందరినీ కూడా సమావేశపరిచి పవిత్ర స్నానం చెయ్యాలి అంటూ ఆదేశించాడు. కృష్ణుడి పిలుపు మేరకు ద్వారకకు వచ్చేసిన అర్జునుడికి రాబో విపత్తు గురించి చెప్పాడు. మరొక వారం రోజుల్లోనే ద్వారక సముద్రంలో మునిగిపోనుంది అని తెలియజేశారు. ద్వారకా ప్రజలను సురక్షితమైన ప్రాంతానికి తరలించాలని సూచించాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు అరణ్య బాట పట్టడము, ప్రాణాలను త్యజించడం జరిగింది. దీంతో అర్జునుడు శ్రీకృష్ణ బలరాములతో సహా యాదవులందరికీ కూడా అంత్యక్రియలు నిర్వహించి ద్వారకా ప్రజలను, సంపదను వాహనాలలోనికి ఎక్కించి సురక్షితమైన ప్రాంతాల్లోనికి తరలించారు. అలా వారంతా కూడా ఆ నగరాన్ని దాటగానే సముద్రుడు ఉగ్రరూపాన్ని దాల్చాడు. ఉవ్వెత్తున ఎగిసిపడుతూ క్షణాల్లోనే ద్వారకా నగరాన్ని అంతా కూడా ముంచెత్తేశాడు. ఇదంతా కూడా ద్వారకా ప్రజలు అర్జునుడి కళ్ళ ముందే జరిగింది. చరిత్ర చెక్కినటువంటి ఆ నగరము సజీవంగానే ఉంది. ద్వారకా నగరాన్ని బయటకు తీసుకురావడమే చరిత్రకారుల ముందు ఉన్నటువంటి లక్ష్యము. లెజెండ్ సిటీని సాగర్ గర్భం నుంచి బయటకు తీసుకొని వస్తే అలనాటి సజీవ సాక్ష్యము మన కళ్ళ ముందు కదలాడుతూ కనబడుతుంది. ఓకే, మరి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.